నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు సౌందర్యలహరిలో తొంభై తొమ్మిదవ శ్లోకం, వందవ శ్లోకం చదువుదాము. మొత్తం నూట మూడు శ్లోకాలు ఉంటాయి. ఇవాళ తొంభై తొమ్మిది, వంద శ్లోకాలు చదువుదాము. మొదట తొంభై తొమ్మిదవ శ్లోకం చదువుదాము. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేః ప్రాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరం జీవన్నేవా శపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్. ఇంకోసారి చదువుతాను. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరం జీవన్నేవా క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూద్దాము. దేవి, నిన్ను సేవించువారు విద్యాధనముల చేత ఉన్నతులవుతారు, ఆయురారోగ్య అందములతో ప్రకాశిస్తారు. పాదాఖ్య కళ అనే నీ ఉపాసన చేసిన వారు తేజస్వి అయి వర్చస్వి వర్చస్వి అయి ఉంటారని భావము. ఈ శ్లోకంలో శ్రీ శంకర భగవత్పాదులు చమత్కారము చేశారు. లక్ష్మి అంటే ఐశ్వర్యము పొందినవారు విష్ణువుకు విరోధి అవుతారు. సరస్వతి అంటే విద్యను పొందిన పొంది పొందినవారు బ్రహ్మకు అసూయ కలిగిస్తారని, రతీదేవి వలె అందము చేత మన్మధుని వంటి పురుషులను స్త్రీలను ఆకర్షించడం వల్ల మన్మధునికి ఈర్ష్యను కలిగించగలడని చమత్కరించారు. దేవీ భక్తులు విద్య, ధనం, అందం, దీర్ఘాయువు కలిగిన వారవుతారని ఇక్కడ గూఢార్థము. ఇందు మరి ఒక విశేషార్థమును వ్యాఖ్యాతలు వ్యాఖ్యానించారు. మణిపూరక చక్ర పూజావరులకు శ్రీపాత శ్రీపాతపుర సమీపమున నిత్య సేవకులుగా ఉండే అర్హత కలుగుతుంది. అనాహత చక్ర పూజారతులకు దేవీ పట్టణముందే నివసించు సాలోక్యముక్తి కలుగుతుంది. విశుద్ధి చక్రపోస పాసకులకు సామీప్య విముక్తి కలుగుతుంది. అనగా శ్రీ జగన్మాత సమీపమునందుండి సేవించే అదృష్టము కలుగుతుంది. ఆజ్ఞాచక్రోపసా ఉపాసకులకు సారూప్యముక్తి లభ్యమగుతుంది. శ్రీదేవి రూపము వంటి రూపము పొంది ఆమెకు ఆంతరంగిక సఖులై ఉంటారు. సహస్రార పద్మోప ఉస ఉపాసకులకు సాయుజ్యముక్తి లభిస్తుంది. అదియే పరానంద బిక్కి అయి భగవంతుణ్ణి భుజించువారు భగవతిని భుజించువారు ఆమెలో ఐక్యమైపోతారు. నది సముద్రంలో కలిసి నామరూపాలే పోగొట్టుకున్నట్టు ఆ భగవతిలో ఐక్యమైన భక్తులు భగవతీ స్వరూపులే కాగలరు. ఇప్పుడు వందో శ్లోకం చూద్దాం. ప్రదీపజ్వాలాభిర్ దివసకర నీరాజన విధి సుధాసూతేశ్చంద్రో ఫలజలల వైరర్ఘ్యరచనా స్వకీయైరంభోభిః సలిలనిధి సాహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః స్తవ జనని వాచాం స్తుతిరియం. ఇప్పుడు ఈ శ్లోకం రెండోసారి కూడా చదువుదాము. ప్రదీపజ్వాలాభిర్ దివసకర నీరాజన విధి సుధాసూతేశ్చంద్రో ఫలజలల వైరర్ఘ్యరచనా స్వకీయైరంభోభి సలిలనిధి సాహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భి స్తవ జనని వాచాం స్తుతిరియం.
ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ తల్లి, నా ఈ వాక్కు నీవు ప్రసాదించినదే కదా. దివిటీ కాంతితో సూర్యుని చూపించినట్లు, చంద్రునికి చంద్రకాంత శిలావారితో అర్ఘ్యమిచ్చినట్లు, సముద్రమునకు ఆ జలాలతోనే తర్పణము ఇచ్చినట్లు నీవు అనుగ్రహించిన ఈ విద్యతోనే నిన్ను నిన్ను స్తుతిస్తున్నాను. శ్రీ శంకరాచార్యుల వారు ఈ మహాకావ్యమును దేవీ సౌందర్యలహరిలో తాను ఓలలాడి మనందరినీ ఓలలాడించి భక్తి లహరిలో మునిగి మనలను ముంచి చివరకు విరహకారులై ఇట్లు చెప్పుచున్నారు. అమ్మా, నా ఈ ప్రతి అక్షరము నీ అనుగ్రహ దత్తమే, ఇందు నా ప్రతిభ ఏమాత్రమూ లేదని శంకరులు అన్నారు. ఈ లోకంలో కాస్త పాటి పాండిత్యము వచ్చేసరికి అహంకారంతో కన్ను మిన్ను కానక పెద్దలను, మన పూర్వ కవులను, మన పురాణాది గ్రంథాలను, వేద వేదాంతాలను, మన భారతీయ సంస్కృతిని అవహేళన చేస్తూ అవమానిస్తూ ఉంటారు. నా నా ఋషి కురుతే కావ్యమే, ఋషి కానివాడు భక్తి కావ్యము వ్రాయలేడు. కనుక మనం భారత జాతిలో పుట్టినందుకు, ఎన్నో రత్నాలను పొందినందుకు గర్వించాలి. ఈ శ్లోకానికి సంబంధించి ఒక కథ ఉందండి. నేను ఇప్పుడు అది చదువు చదువుతాను. ఒక ఊర్లో ఒక బాలా త్రిపుర సుందరి ఉపాసకులున్నారు. వారికి ఆరుగురు ఆడపిల్లలు. ఒకరోజు గాజులు అమ్మే షావుకారు వచ్చి పిల్లలందరికీ గాజులు వేశాడు. ఆ ఇంటి యజమానురాలు గాజులకు ధనమిచ్చే సమయంలో, నేను ఏడుగురు పిల్లలకి వేశాను, నాకు ఆరుగురికే డబ్బులు ఇచ్చావని పోట్లాట పెట్టుకున్నాడు. నాకు ఆరుగురే అమ్మాయిలు, ఏడవ పిల్ల ఇక్కడ లేదని చెప్పినా వినట్లేదు. ఇంతలో పూజలో ఉన్న యజమానికి త్రిపుర సుందరి అమ్మవారి విగ్రహంలో గాజుల గలగల ధ్వని వినిపించింది. బయట గలాబాకీ అసాధకుడు బయటకు వచ్చి జరిగిన సంగతి విని దేవి అపార కృపను అర్థం చేసుకున్నాడు. నీవు ఏడుగురినివి ఎలా లెక్క పెట్టావు అని గాజులబ్బాయిని అడిగితే, ఒక్కొక్కరికి వేసినప్పుడు ఒక్కో గాజు ఆనవాలుగా ఇక్కడ ఉంచాను, ఇదిగో చూడండి అని లెక్కించి చూపాడు. నాయనా, నీవు ధన్యుడవు. నేను నిత్యం పూజించే బాలాదేవికే నీవు నా బిడ్డలతో పాటుగా గాజులు తొడిగావు. ఆ తల్లిని చూశావు, స్పృశించావు.
ఇవిగో నా ఏడుగురి బిడ్డల గాజుల ధర అంటూ ధర ఇచ్ ఇచ్చాడు ఆ యజమాని. అది విన్న గాజుల షావుకారు ఆశ్చర్యంతో దిగ్భ్రాంతితో మాన్ మాన్పడిపోయాడు. లోపలికి వెళ్ళి ఆ దేవిని దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించి తను దారిన వెళ్ళిపోయాడు. ఇది యథార్థ గాథగా చెప్పుకుంటారు ప్రజలు. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాము. ఫ్రెండ్షిప్ చేసే కొన్ని రకాల మనుషులు ఎలాగ ఉంటారో చూద్దాము. అంటే స్నేహం చేసే పద్ధతి ఎలా ఉంటుందో చూద్దాము. పరిచయం అయిన కొత్తలో తెగ మాట్లాడుకుంటారు. కొన్ని డేస్కి హాయ్ బాయ్ తప్ప ఏమీ ఉండదు. ఇంకొందరు ఇంకొందరి వల్ల అవసరాల కోసం ఫ్రెండ్షిప్ చేసి అవసరం అయ్యాక తెలియనట్లు ఉంటారు. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, మాట్లాడుకునేటప్పుడు ఎక్కడ లేని ప్రేమ ఉన్నట్లు యాక్ట్ చేస్తారు. ఇంకొందరు ఉంటారు, బాగానే మాట్లాడుకుంటారు, కానీ వేరే వాళ్ళ ముందు వాళ్ళ గురించి ఎంత చండాలంగా మాట్లాడతారు. బాగా ప్రేమగా ఉంటారు. ఏదైనా గొడవ వస్తే చాలా ఒకరి గురించి ఒకరు చాలా నెగిటివ్గా చెప్పుకుంటారు. కొందరు ఉంటారు, బిజీగా ఉండి మాట్లాడటం కుదరకపోవచ్చు, కానీ వాళ్ళు కొత్త ఫ్రెండ్స్తో బిజీ, మనతో ఏం మాట్లాడతారు అనుకుంటారు. ఇంకొ ఇంకొకళ్ళు ఫస్ట్లో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, కొత్త వాళ్ళు రానంత వరకు. కొత్త ఫ్రెండ్స్ రాగానే పాత వాళ్ళను వదిలేస్తారు. ఇంకొందరు వాళ్ళకు అవసరం వస్తేనే ఫ్రెండ్స్ గుర్తుకు వస్తారు. ఇంకొందరు ఉంటారు, వాళ్ళకు బోర్ కొట్టినప్పుడు ఫ్రెండ్స్ గుర్తుకు వస్తారు. కొంతమంది ట్రూ ఫ్రెండ్స్ ఉంటారు, బాగా గొడవ పడతారు, కానీ ఒకరి గురించి ఒకరు బ్యాడ్గా చెప్పుకోరు, మాట్లాడకుండా ఉంటారు. కానీ కొత్త ఫ్రెండ్స్కి ప్లేస్ ఇవ్వరు. ఎవరు ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటారు, ఏడిపించుకుంటారు, కానీ ఎదుటి వాళ్ళ దగ్గర నవ్వుల పాలు అవ్వరు. అలుగుతారు, కానీ ఇంకొకరి వల్ల వాళ్ళ మధ్య రానివ్వరు. ఏది ఏమైనప్పటికీ ప్రతి మనిషికి తన బాధ సంతోషం షేర్ చేసుకోవడానికి ఒక ఫ్రెండ్ కావాలి. ఇదండి ఫ్రెండ్స్ గురించి. ఇంకొకటి చూద్దాం, సామాజికం. అసలు అప్పుడు జనరేషన్ ఇప్పుడు జనరేషను తేడా ఏంటి? తాజా అన్నం మాయం, తాజా కూరలు మాయం, కోడళ్ళ పనితనం మాయం, అత్తమామల మాట సాయం మాయం. అల్లుళ్ళ గౌరవ హోదా మాయం. పోస్ట్ మ్యాన్ మాయం. ఓపిగ్గా వినే వైద్యుడు మాయం. చీరా రవిక మాయం. పుస్తక పఠనం మాయం. రేడియోకి శ్రోతలు మాయం. పెరడు బావి మాయం. సైకిలు మాయం. ఎండ ఆవకాయ మాయం. కుంపటిపై దిబ్బరొట్టె మాయం. మట్టి వాసన మాయం. పిడత కింద పప్పు బండి మాయం. వంద రోజులాడే సినిమాలు మాయం. అర్ధరాత్రైనా నిశ్శబ్దం లేని నిశిరాత్రులు మాయం. వెంట ఉండే ఉపాధ్యాయుడు మాయం. కుంకుడికాయ సీకాకాయ మాయం. వాకిట అలుకుళ్ళు ముగ్గులు పూల మొక్కలు మాయం. పిచ్చుకలు సీతాకోక చిలుకలు మాయం. సత్తు గిన్నె చారు మాయం. స్కూల్లో మైదానం మాయం. సంఘంలో పరోపకారం మాయం. వానపాము మాయం. చెరువుల్లో ఆటలు మాయం. అసలే చెరువులే మాయం. చింతపిక్కలాట, అచ్చంగిల్లాట, తొక్కుడు బిళ్ళల ఆటలు, కోతి కొమ్మచ్చి, కబడ్డీ మాయం. గోడింబిళ్ళ, కర్రా బిళ్ళ మాయం. దాక్కుంటే దొంగాట మాయం. అవ్వలు బామ్మలు కబుర్లు కథలు మాయం. ధూళి లేని గాలి మాయం. పాలి ఉన్న పెన్ను మాయం. పెద్దల మాటలు మాయం. పెద్దల సలహాలు మాయం. ఖాళీ ఉన్న స్నేహితుడు మాయం. నిలకడగా కురిసే వాన మాయం. నిర్మానుష్యమైన ఏకాంతం మాయం. కంటికి నిద్ర మాయం. వెన్నెల చూడాలనే కన్నులు మాయం. ఏకాగ్రత మాయం. హారన్ మోత లేని వీధి మాయం. దోమలు లేని పార్కులు మాయం. తోటమాలి కొలువే మాయం. దాచ దాచకుండా దాచుకుందామంటే వడ్డీ రేటు మాయం. అసలే మాయం. ఒక అల్లం పెసరే అని కేక వేసే పాకా హోటల్ మాయం. సగం సగం పంచుకునే తేనీరు మాయం. నిఖార్సైన చెకోడి, వడియం, అప్పడం మాయం. కూర్చొని తినే పంక్త భోజనాలు మాయం. ఆఫీసు నుండి రాగానే నాన్న నాకేమి తెచ్చావు అని ఎదురుపడే సంతానం మాయం. ఏమండి రాత్రికి ఏమి చేయమంటారు అని అడిగే ధర్మపత్ని మాయం. ఈ పండక్కి నాకేం కొనిస్తారు అని భార్య కోరికలు మాయం. ఆత్మీయతలు మాయం. అనుబంధాలు మాయం. కుటుంబ సభ్యులు నలుగురు కూర్చొని మాట్లాడే కాలం మాయం. అందుకే ఎవరికి వాడు ఎవరి చారవాణిలోకి ఎవరి చ చరవాణిలోకి వాళ్ళు మాయం మాయం మాయం. మనదైన సమయం మాయం. సర్వం మాయం. అంతా అయోమయం. ఇదండి ఈరోజు సౌందర్యలహరి నీతి సూక్తులు. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.